politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తూ ఉన్నారు. 2027లో పార్లమెంట్ ఎన్నికలు అంటే లోక్సభ ఎన్నికలు, అలాగే అదే 2027లో అసెంబ్లీ ఎన్నికలు తెలంగాణలో జరుగుతాయి. మరి ఆ వివరాలు ఏంటి అనేది మీరు తెలుసుకునే ముందు దయచేసి ఈ యొక్క వీడియోను లైక్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. మొత్తానికైతే జమిలీ బిల్లును ఇటు లోక్సభల అలాగే అటు రాజ్యసభల రెండు ఉభయ సభల ఈ యొక్క జమిలీ బిల్లును, జమిలీ ఎన్నికల బిల్లును ప్రవేశపెట్టేందుకు కేంద్ర మంత్రివర్గం ఈరోజు కూర్చుంటా ఉన్నది. రేపు పొద్దున అంటే బుధవారం రేపు కూర్చునే ముందే ఈ రోజే ఆ బిల్లుకు సంబంధించిన అంశాలను డిస్కస్ చేయడం కోసం కేంద్ర క్యాబినెట్ కూర్చొని మాట్లాడుతూ ఉంటది. సో మాట్లాడే అవకాశాలు అయితే క్లియర్గా కనబడతా ఉన్నాయి. సో అంటే ఈ శీతాకాల సమావేశాల్లో నేను క్లియర్గా చెప్పిన జమిలీ బిల్లు, waqfboard సవరణ బిల్లు, కొంతమంది అయితే వక్ఫ్ బోర్డే ఉండద్దు ఎత్తివేయాలని చెప్తాను. సో అలాగే ఈ యొక్క బిల్లు అయితే ప్రవేశపెట్టేటట్టున్నారు మిత్రులారా. సో మొత్తానికైతే ఈ శీతాకాల సమావేశాలు, పార్లమెంట్ సమావేశాలు అనేది ఒక ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ఆ ప్రాధాన్యత ఏంటంటే ఫస్ట్ మొట్టమొదటిది ఏంటంటే జమిలీ బిల్లు, onenationoneelection. అంటే దాదాపు 2 లక్షల కోట్ల రూపాయల మనకు మిగులుతాయి, భారతదేశానికి మిగులుతాయి. అలాగే ఎప్పటికీ ఎలక్షన్ కోడ్, ఈ పనులు ఆగిపోయినాయి, ఆ పనులు ఆగిపోయినాయి, అటువంటి పరిస్థితులు ఉండయి. ఇక రిగ్గింగులు గిగ్గింగులు ఉండయి, పైసలు పంచే పరిస్థితి ఉండదు. ఓపెన్ గా చెప్పాలంటే మిత్రులారా, రేపు పొద్దుగాల నాసంటూ నిలబడ్డా పైసలు లేకుండా ఏం కాదు. ఎవరైనా అంటే పైసలు లేని వాళ్ళు కూడా రేపు పొద్దుగాల నిలబడచ్చు, అసెంబ్లీలో కావచ్చు, అటు పార్లమెంట్లో కావచ్చు. ఎందుకంటే చాలా తక్కువ పైసలు ప్రభావితం చేయవు. ఎవరైతే దేశం కోసం, ధర్మం కోసం, దేశ రక్షణ కోసం పనిచేస్తారో వాళ్ళకే భారతీయ జనతా పార్టీ టికెట్ ఇస్తుంది. వాళ్ళు సింపుల్గా గెలిచే అవకాశాలు అంటే నాకు తెలిసి ఈసారి అంటే నేను చెప్తున్నా కదా, జమిలీ ఎన్నికలు జరిగితే ఖచ్చితంగా న్యాయమే గెలుస్తుంది. పైసలతో గెలవడం చాలా కష్టం. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలోకి వస్తుంది, నో డౌట్. ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని సీట్లు, అసెంబ్లీ సీట్లు వస్తాయి. ఇక పోతే కర్ణాటకలో కూడా ఖచ్చితంగా మళ్ళా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది, అందులో నో డౌట్. అలాగే తమిళనాడులో కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇది సౌత్ ఇండియాకి సంబంధించి నేను చెప్తా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ ఈ రోజు జమిలీ బిల్లుకు సంబంధించిన డిస్కషన్ అయితే జరిగేటట్టున్నది. రేపు కేంద్ర క్యాబినెట్ కూర్చుంటది, అంటే సెంట్రల్ క్యాబినెట్ అంటే మినిస్టర్లు, మంత్రివర్గం మొత్తం కూర్చుంటది రేపు. ఆ లోపే ఈ బిల్లును ప్రవేశపెట్టే అవకాశాలు అయితే క్లియర్ గా కనబడతా ఉన్నాయి. సో మొత్తానికైతే నారా చంద్రబాబు నాయుడు కూడా ఒక సందర్భంలో చెప్పిండు 2027 ఎన్నికలని. అంటే మొన్ననే ఎన్నికలు జరిగినాయి, లోక్సభ ఎన్నికలు, పార్లమెంటుకు మొన్ననే పేరు కొత్త మొన్ననే ప్రమాణ స్వీకారాలు చేసిర్రు. సో అలాగే దానికంటే ముందు కొంత ముందే అన్ని ప్రాంతాలలో, చాలా ప్రాంతాలలో అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగినాయి. సో ఏది ఏమైనప్పటికీ జమిలీ బిల్లు ప్రవేశపెట్టే అవకాశాలు క్లియర్ కనబడతా ఉన్నాయి. ఉభయ సభల, రెండు సభలలో కూడా ఈ యొక్క onenationoneelectionbill అనేది పాస్ అవుతుంది, నో డౌట్. కాబట్టి ఖచ్చితంగా 2027లో మళ్ళీ తెలంగాణలో ఖచ్చితంగా ఎన్నికలు స్టార్ట్ అవుతాయి. సో అది అసెంబ్లీ ఎన్నికలు, అలాగే పార్లమెంట్ ఎన్నికలు. దయచేసి మిత్రులారా ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండాలి. భారతీయ జనతా పార్టీ సైనికులు ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండాలి. ఖచ్చితంగా ఈసారి తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. అలాగే కాషాయం జెండా, బీజేపీ జెండాను సెక్రటరేట్ మీద ఎగిరేయాలి. ఇక ఈ కాంగ్రెస్ను పాతాళానికి తొక్కే రోజులు దగ్గర పడ్డాయి. ఆ బిల్లే ఈ బిల్లు ఖచ్చితంగా. ఎందుకంటే ఈ రోజు ఇన్ని రోజులు కూడా డబ్బుల మాయతోని కొన్ని ప్రాంతీయ పార్టీలు కావచ్చు, అలాగే ఈ యొక్క కాంగ్రెస్ కావచ్చు, కేవలం డబ్బులు పంచి కొన్ని అసెంబ్లీలు కైవసం చేసుకుంటా ఉన్నాయి. కానీ ఇప్పుడు డబ్బులు పంచే పరిస్థితులు లేవు. ఎందుకంటే రెండు ఎలక్షన్లు ఒకటేసారి, సో డబ్బులు పంచడం చాలా కష్టం. అలాగే ఈ జమిలీ బిల్లులో ఒక ప్రత్యేకత ఉన్నది మిత్రులారా. ఆ ప్రత్యేకత ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికలు అంటే ఈ మున్సిపాలిటీలు కావచ్చు, గ్రేటర్ మున్సిపాలిటీ కార్పొరేషన్స్ కావచ్చు, అలాగే సర్పంచ్ ఎన్నికలు, ఎంపీడీసీ, జెడ్పీటీసీ, సో ఈ అన్ని ఎలక్షన్లు ఇవి ఈ జమిలీ ఎన్నికలు అంటే లోక్సభ అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాక 100 రోజుల తర్వాత ఇవి కూడా పెడతారు ఒకటేసారి, ఒకటే దఫా దేశం మొత్తం. సో దేశం మొత్తం ఎలక్షన్లు ఒకటేసారి అయిపోతాయి. మన ప్రభుత్వంకి 2 లక్షల కోట్ల రూపాయలు మన సేవ్ అవుతాయి. అంటే ఆ 2 లక్షల కోట్ల రూపాయల ఖర్చును మనం తప్పించుకోవచ్చు. అలాగే దాంతో డెవలప్మెంట్ ఎక్కువ ఉంటుంది. ఎప్పటికీ ఎలక్షన్ కోడ్, ఈడ ఎలక్షన్ కోడ్, ఆడ ఎలక్షన్ కోడ్, ఇక్కడ పోయి ఆడ ప్రచారం చేసుకుంటారు, అక్కడ వచ్చి ఇక్కడ ప్రచారం, ఇటువంటి స్టోరీలు ఉండవు. ఇక ఎక్కడో అక్కడే ప్రచారం చేసుకుంటారు. న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఎన్నికలు జరుగుతాయి. నాడు వంటోడు మీ అటువంటి కూడా రేపు పొద్దుగాల ఎమ్మెల్యేగా నిలబడితే గెలిచే అవకాశాలు అయితే క్లారిటీగా ఉన్నాయి మిత్రులారా. సో ఈ బిల్లును అందరం కూడా స్వాగతిద్దాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ప్రతి ఒక్కరు ఈ యొక్క వీడియోను లైక్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.